RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా ఒక గొప్ప మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రము లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం అండి. ఇది లక్ష్మీదేవి మంత్రము. ఇది చాలా చిన్న మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఆరాధించడం వల్ల, మీరు జపం చేయడం వల్ల మీకు అనుకోకుండా ధనలాభం జరుగుతుంది. అంటే మీకు రుణ బాధలకు సంబంధించిన బాధలు ఏదన్నా తొలగిపోతాయి. ఈ మంత్రం జపం చేయడం వల్ల మీరు అధిక ధనవంతులు కావడమా, అధిక ధనవంతులు కావడం జరుగుతుంది. అలాగే మీకున్న రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ మంత్రాన్ని శుచిగా శుభ్రంగా మీరు మనసుతో సంకల్పంతో చేస్తే నెరవేరుతుంది. ఇది ప్రతిరోజు ఉదయము సాయంత్రము మీరు సాయంత్రం ప్రదోషకాలంలో, ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా విశేషము. అది ఎంత సాధన చేసుకుంటే అంత మంచి అండి. ఇది 11 రోజుల, 21 రోజు, 41 రోజు అనేది ఆ మీ సంకల్పము మీరు పెట్టుకోవడం విధానం మంచిది. ఇది 1,50,000 జపం చేయాలండి. 1,50,000 అని మీరు భయపడాల్సిన అవసరం అండి. 1,50,000 జపం చాలా మంత్రం చిన్నది. ఈ 1,50,000 మీరు ఒక రోజుకు మీరు వెయిట్ చేస్తారా, 2,000, 3,000, 5,000, 10,000 అనేది ఒక జప సంఖ్యను పెట్టుకొని చేయడం వల్ల మీరు 1,50,000 జపం ఎప్పుడైతే మీకు అయిపోతుందో అప్పటి నుంచి మీకు ఒక ధనం రావడమా, మీకు ఏదో ఉద్యోగంలో రావాల్సింది రావడం, మీకు రావడము, లేకుంటే మీకు ఎక్కడి నుంచి ధనం రావాల్సిన కాడి నుంచి రావడము, మీరు మీకు అందుబాటులోకి రావడం అయితే జరుగుతుంది. ఈ మంత్రం చేయడం చాలా శ్రేష్టమైంది, విశేషమైంది. ఈ లక్ష్మీదేవి మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి, రాసుకోండి. ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః. ఈ మంత్రాన్ని 1,50,000 జపం చేస్తే మీకు అధిక ధనం కలుగుతుందండి. అంటే అధిక ధనం ఎలా అంటే మీకు వృత్తిపరంగా కానీ, లేకపోతే మీకు వ్యాపారం పరంగా కానీ, లేకపోతే అభివృద్ధి చెందడము, మీకు రుణ బాధ నుంచి రుణ బాధ తొలగిపోతాయి. ఇది లక్ష్మీదేవి మంత్రం అండి. మీరు మంచి రోజు చూసుకొని ఏదైనా మంచి నక్షత్రం రోజు చూసుకొని స్టార్ట్ చేస్తే మీకు చాలా విశేషంగా జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి కానీ, లేకపోతే ఈ లక్ష్మీదేవి మూల మంత్రం గురించి కానీ ఇంకేమైనా విశేషాలు అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.